మద్యం తాగాక ఖాళీ బాటిళ్లను పక్కకు విసిరివేయడం చాలామంది మందుబాబులకు అలవాటు. ఈ కారణంగా ఖాళీ బాటిళ్లు పేరుకుపోయి పర్యావరణానికి హానికరంగా మారుతున్నాయి. ఈ సమస్యకు పరిష్కారంగా కేరళ ప్రభుత్వం కొత్త చిట్కా అమలుకు నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి మద్యం బాటిళ్లపై అదనంగా రూపాయలు ఇరవై ముందస్తుగా జమ చేయాలని ప్రకటించింది. మళ్లీ అదే దుకాణంలో ఖాళీ బాటిళ్లు తిరిగి ఇస్తే డిపాజిట్ సొమ్మును వాపస్ చేస్తారని తెలిపింది. కేరళ రాష్ట్ర వ్యాప్తంగా బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఏటా డెబ్బై కోట్ల సీసాల మద్యం విక్రయిస్తుండగా, ఇందులో యాభై ఆరు కోట్ల బాటిళ్లు మాత్రమే రీసైకిల్ అవుతున్నాయి. మిగతావన్నీ వ్యర్థాలుగా మిగిలిపోతున్నాయి. దీనిని తగ్గించేందుకే రూపాయలు ఇరవై నిర్ణయం తీసుకున్నట్లు కేరళ ఆబ్కారీ శాఖ మంత్రి ఎంబి రాజేష్ వెల్లడించారు. రూపాయలు ఎనిమిది వందల కంటే తక్కువ ధర కలిగిన మద్యాన్ని మాత్రమే ప్లాస్టిక్ బాటిళ్లలో సరఫరా చేసేందుకు ప్రభుత్వం అనుమతించింది. సెప్టెంబర్లో కొన్ని ప్రాంతాలలో పైలట్ ప్రాజెక్టు కింద ఈ విధానం ప్రవేశపెట్టి జనవరి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు సన్నాహాలు చేస్తున్నారు. తమిళనాడు ఇప్పటికే ఈ తరహా బైబ్యాక్ విధానాన్ని అనుసరిస్తుంది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.